పుస్తకం గొప్పతనాన్ని చాటి చెప్పేలా వివిధ సాహితీ సంస్థలు చేసిన ప్రయత్నంతో పుస్తకానికి పట్టాభిషేకం నిర్వహించారు. srikakulam పట్టణంలోని ఏర్పాటు చేసిన సిక్కోలు పుస్తక మహోత్సవం అన్ని వర్గాల వారిని విశేషంగా ఆకట్టుకుంది. ఎన్నో అద్భుతమైన పుస్తకాలను అక్కడ ప్రదర్శించారు. ఈ విశేషాలతో జేకేసీ వీకెండ్ కథనం.
పుస్తకం ఎన్నో మానవీయ భావాలు, రసరమ్యమైన ఆలోచనలు, భావావేశంతో కూడిన ఘర్షణలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంచే సందేశాలు, స్ఫూర్తినందించే మంత్రాల సమాహారమే పుస్తకం. ఒక పుస్తకం మనిషిలోని నవరసాలను తట్టి లేపగలిగే శక్తి ఉన్న ఆయుధం. పుస్తకంలో అక్షరాలతో పాటు రచయితల దృక్కోణాన్ని అందిపుచ్చుకొని పాఠకుడు అటు సమాజానికి ఇటు తన జీవితాన్ని అన్వయించుకుంటూ ముందుకు అడుగులు వేసే శక్తిని అందించేదే పుస్తకం. చరిత్రలో శాంతిని ప్రబోధించినా అది పుస్తకంతోనే సాధ్యపడింది. ఒక తత్వవేత్త చెప్పినట్టు పుస్తకం ఎంత గొప్పదైనా అందులో సారాన్ని, అర్థాన్ని, పరమార్థాన్ని అర్థం చేసుకునే సమాజానికి అందించడం పాఠకుల ఆలోచనతోనే ఉంటుంది. పుస్తక రచయిత ఎంత బాగా రాసినా ఆ పుస్తకంలో ఉన్న జ్ఞానం, సామాజిక స్పృహను సరళంగా అందించే ప్రయత్నం జరిగితేనే ఉపయోగం ఉంటుంది. ఇలా చూసుకుంటే ఎన్నో వందల పుస్తకాలు, మరెన్నో చందమామల కథల సమాహారం, ఇంకా గొప్ప రచయితల రచనలు అన్నీ ఒకే చోట. అదే సిక్కోలు పుస్తక మహోత్సవం. కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ప్రభావితం చేసిన పుస్తకాలతో పాటు సిక్కోలులో పేరొందిన రచయితల కావ్యాలన్నీ ఒకే చోట చేరి తెలుగు భాషకు గౌరవాన్ని పెంచటంతో పాటు పుస్తక పఠనం ఆవశ్యకతను నేటి డిజిటల్ ప్రపంచానికి చాటి చెప్పాయి. జిల్లాలో తొలిసారిగా 100కు పైగా పుస్తక ప్రచురణ సంస్థలతో సిక్కోలు పుస్తక మహోత్సవం 2025 సందడిగా సాగుతోంది. సిక్కోలు పుస్తక కమిటీ, జన విజ్ఞాన వేదిక, పలు సాహితీ సంస్థల సంయుక్త నిర్వహణలో srikakulam 7 రోడ్ల జంక్షన్ వద్ద ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ మైదానంలో పుస్తక మహోత్సవం పుస్తక ప్రియులను కనువిందు చేస్తోంది. అనేక మంది పుస్తక ప్రియులు తరలివస్తూ పుస్తకాలు కొనుగోలు చేస్తూ ఉండటంతో నిర్వాహకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచాన్ని ప్రభావితం చేసిన ఎందరో జీవన ప్రమాణాలు అక్షరీకరించి రాసిన విలువైన పుస్తకాలు ఈ సిక్కోలు మహోత్సవంలో దర్శనమిస్తాయి. హెలెన్ కిల్లర్ జీవిత కథతో మీకు పుస్తక ప్రదర్శన స్వాగతం పలుకుతుంది. అబ్దుల్ కలాం మేలు మలుపులు, త్రిపురనేని గోపీచంద్ రచనా పరవస్వం, శ్రీకృష్ణ దేవరాయలు, శ్రీనాథ కవి సార్వభౌముడు వంటి మహనీయుల జీవిత చరిత్రలు ఇక్కడ దర్శనమిస్తాయి. స్వామి వివేకానంద వంటి స్ఫూర్తిదాయక పుస్తకాలతో పాటు ఎందరో గొప్ప వారి జీవిత ప్రస్థానాలు పుస్తకాల రూపంలో ఇక్కడ కొలువు తీరాయి. ఇక పిల్లల కోసం నీతి కథలు, రామాయణ మహాభారతాలు, బొమ్మరిల్లు కథలు, అల్లావుద్దీన్ అద్భుత దీపం, భట్టి విక్రమార్క కథలు, పంచతంత్ర కథలు, అరేబియన్ నైట్స్ విలువలు నేర్పే మంచి మంచి కథల పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. 1970 నుంచి 2012 మధ్యలో వచ్చిన చందమామ కథలన్నీ ఓ పుస్తకంగా తీసుకొచ్చారు. భారతీయ భాషలు నేర్చుకునేందుకు ఆసక్తి ఉన్న వారికి పుస్తక ప్రదర్శనలో చక్కని పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. తక్కువ వ్యవధిలో కొత్త భాష నేర్చుకోవాలి అని ఉందా? తమిళం, ఇంగ్లీష్, మలయాళం వంటి ఇతర భాషలపై పట్టు సాధించాలా? అయితే మీకోసం పుస్తక ప్రదర్శనలో వివిధ భాషలను 30 రోజుల్లో ఎలా నేర్చుకోవాలో, ఎలా మాట్లాడాలో తెలిపే పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. మనిషి తన మనస్సుపై పట్టు సాధించేందుకు అవసరమైన టెక్నిక్స్ను ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు పుస్తక రూపంలో ఎన్నో అందుబాటులోకి తెచ్చారు. ప్రముఖులు బివి పట్టాభిరామ్, యండమూరి వీరేంద్రనాథ్ వంటి రచయితలు రాసిన వ్యక్తిత్వ వికాస పుస్తకాలు కోకొల్లలు. కష్టపడి పనిచేయొద్దు, ఇష్టపడి పనిచేయండి, విజయం మీదే, good parent, leadership, mind magic, జీవితం ఒక ఉత్సవం లాంటి ఎన్నో పుస్తకాలతో మనల్ని మనం తీర్చిదిద్దుకోవచ్చు. ఇక డిటెక్టివ్ నవలలు, మెదడుకు మేత వంటి పుస్తకాలు సైతం అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు srikakulam కి చెందిన ప్రముఖ కథా రచయితలు కారా మాస్టారు, అష్టాడ అప్పలనాయుడు, పత్తి సుమతితో పాటు ఎందరో రచయితలు రచించిన పుస్తకాలు సిక్కోలు పుస్తక ప్రదర్శనలో ఆకర్షిస్తున్నాయి. డిజిటల్ జీవనంలో పుస్తకంతో మనిషికి ఉన్న బంధాన్ని తిరిగి గుర్తు చేసేలా సిక్కోలు పుస్తక మహోత్సవాన్ని నిర్వహించారు. విద్యార్థులు, యువతతో పాటు అన్ని వర్గాల వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం ఎంతో అవసరం. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
srikakulam జిల్లా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఇక్కడ బుక్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం. ఇది జనరల్గా విజయవాడ, హైదరాబాదు, ఇట్లాంటి విశాఖపట్నంలో 10 ఏళ్ల కిందట జరిగే ఈ బుక్ ఫెస్టివల్ మన జిల్లాలో మనం నిర్వహించడం అనేది ఇది చాలా గొప్ప విషయం. ఈ విజయవాడ బుక్ ఫెస్టివల్ వారి సహకారంతో మనం ఇక్కడ నవంబర్ 11 నుంచి 20 దాకా బుక్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం.
100 పైగా ప్రచురణ సంస్థలు, అందులో Emesco, Visalaandhra, Hyderabad book trust, Prajasakti, Maitri ఇలాంటి ప్రచురణ సంస్థల తాలూకా విలువైన చాలా విస్తారమైన పుస్తక భాండాగారం ఇక్కడ ఏర్పాటు చేయబడింది. అన్ని తరగతుల ప్రజానీకానికి, పిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల దాకా, సైన్స్ నుంచి ఆధ్యాత్మికం దాకా కథలు, నవలలు, ఆటోబయోగ్రఫీలు, డిక్షనరీలు, విజ్ఞాన శాస్త్రం, పొడుపు కథలు, సుమతి శతకాలు ఇలాంటి అనేక రకాలైన పుస్తకాలు అందుబాటులో ఇక్కడ ఉన్నాయి. ఈ పుస్తక ప్రియులు చాలా ఆసక్తి చూపిస్తున్నారు. గత 4 రోజులుగా వందలాది మంది ఈ పుస్తక ప్రదర్శనశాలను చూడడం, పుస్తకాలు కొనుగోలు చేయటం జరుగుతోంది. చాలా అబ్బురమైన కార్యక్రమంగా వాళ్ళందరూ భావిస్తున్నారు. ఇక్కడ srikakulam లో మరొక వెసులుబాటు కాలక్షేపం చేయడానికి ఇంకొక పరిస్థితి లేని నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న సాహిత్య, సైన్సు, సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా పిల్లల ఆబాలగోపాలం అలరిస్తున్నాయి. సాహిత్య సభలు చాలా విజయవంతంగా జరుగుతున్నాయి. 10 రోజులు 10 సాహిత్య సభలు జరగడం అనేది ఇది జిల్లాలో ఇదే ప్రథమం. అలాగే 10 రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు రాత్రి 7:30 నుంచి 9:30 దాకా అనేక మంది శాస్త్రీయ నృత్యాలు, జాలరి నృత్యం, జముకుల పాట, ఎరుకల పాట, కోలాటం, ధింస, తప్పెటగుళ్ళు, వెస్ట్రన్ డ్యాన్సులు, ఏకపాత్రాభినయాలు, నాటికలు, అన్ని రకాల నవరసోపేతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. వీటన్నిటినీ చాలా ఆనందిస్తున్నారు ప్రజలంతా. అయితే ఇంకొక 5 రోజుల కార్యక్రమం ఉంది కాబట్టి ఈ 5 రోజులు కూడా srikakulam ప్రజలందరూ, జిల్లాలో ఉన్న అందరూ కూడా ఈ పుస్తక ప్రదర్శనశాలని, దాని పక్కన ఏర్పాటు చేయబడినటువంటి ఈ సాహిత్య, సాంస్కృతిక విజ్ఞాన కార్యక్రమాలని సందర్శించి విజ్ఞానం, వినోదం, వికాసం ఈ మూడింటిని పొందాల్సిందిగా, పుస్తకాలను కొనుగోలు చేసి తద్వారా విజ్ఞానాన్ని పొందాల్సిందిగా కోరుతున్నాం. పుస్తకాలు ఇవాళ స్క్రీన్ టైం ఎక్కువ అయిపోతుంది. మొబైల్లో రకరకాల ఫేక్ అండ్ అబ్నాక్షస్, చాలా చెత్త చెత్త వీడియోలు ఇవన్నీ వస్తున్నాయి. పిల్లలు చెడిపోయే పరిస్థితులు వస్తున్నాయి. వాటి నుంచి బయటపడేందుకు ఒక మార్గంగా పుస్తకాలని భావించాలి. పిల్లల తల్లిదండ్రులు ముఖ్యంగా వాళ్ళు ఆ విధంగా వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహించి కొనుగోలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.